నమస్కారం అండి. ఇందాకే CR NEWSలో నేను మల్లేకర్ మల్లేశ్వరరావు కొడుకు చెప్పింది విన్నాను నేను. అది చాలా అబద్ధమైంది. ఎవరు స్థలం కబ్జా చేసేవాళ్ళు అయితే మొత్తం చేయొచ్చు కదా, నాదే స్థలం వాళ్ళే కబ్జా చేశారు. అది కోర్టు డిక్రీ ప్రకారంగా కొంత ల్యాండ్ భూమిని కోర్టే సబ్ డివిజన్ చేసి డిక్రీ ఇచ్చారు. ఆ డిక్రీ బేసిస్ మీదే వాళ్ళు అమ్మినారు, నేను కొన్నాను. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే కొన్నా. రిజిస్టర్ చేసుకోమని వాళ్ళ నాయన వాళ్ళు అంతా బొంగపోతే అప్పటికే నేను డబ్బు ఇచ్చాను. మొత్తం ఒక ఎకరా యాభై ఐదు సెంట్లు నేను అగ్రిమెంట్ చేశాను. నాకు అగ్రిమెంట్ కూడా ఉంది. కేవలం నేను కొంత ఎక్స్టెంట్ మాత్రమే రిజిస్టర్ చేసుకున్నా. అది వాళ్ళ ప్రెజర్ మీదే చేసుకుంటే నేను, వాళ్ళ ఆరోగ్యం బాగలేదని వాళ్ళ గోవిందరాజులు నాగేశ్వరరావు వాళ్ళ నాయన మల్లేశ్వరరావు ఆయన నాకు చాలా బొంగపోయినాడు. మా ఆరోగ్యాలు బాగలేదు, రిజిస్టర్ చేసుకోండి, మాకు బ్యాలెన్స్ డబ్బు మీరు ఇవ్వాల్సిన మీరు మంచోళ్ళు ఇస్తారు, మీ డబ్బు తిని మేము రిజిస్టర్ చేయకున్నట్లనే మేము చనిపోతే మా పిల్లలు చేయరు, దయచేసి చేసుకోండి అని అంటే కూడా నేనే అది కోర్టులో ఇతర కేసులు ఉన్నాయి కదా, అది తెగిన తర్వాత చేసుకుందామని నెగ్లెక్ట్ చేశాను. పద్ అది పద్నాలుగేళ్లు పట్టింది ఆ కేసులన్నీ తెంచుకోవడానికి. పద్నాలుగు ఆ కేసు గెలిచిన తర్వాత వీళ్ళంతా తిరుగుబడినారు. అది వాళ్ళ చిన్న ఆయన బుద్ధ బుద్ధప్ప అని ఉండే, ఆయన రిక్వెస్ట్ చేశారు, ఈ పిల్లలకి ఏ ఆధారం లేదు వదిలిపెట్టేసేయండి మాకు అంటే నేనే మెర్సి కింద వదిలేశా.
మీరు వదిలేసిన స్థలం ఎంత అండి?
దాదాపు తొంభై సెంట్లు ఉంటుంది. తొంభై కాదు, ఎకరా పది సెంట్లు, అంటే ముప్పై అడుగులు రోడ్డు ఇచ్చినాము. ఇది అంతా కలిసి తొంభై సెంట్ల దాకా వదిలేసేసాం. అంటే డబ్బులు ఇవ్వలేదు అనుకోండి, డబ్బులు తిన్నారు, అది దాని లెక్క లేదు, నేను దాన్ని ప్రూవ్ చేయలేను. ఇప్పుడు బ్యాంకులో డిపాజిట్ చేశాను మల్లేశ్వరరావు నా మీద జాయింట్, ఎందుకంటే కేసు డిస్పోజల్ అయ్యేంత వరకు నేను వాళ్ళకి స్వాధీనం వీరాదని కార్పొరేషన్ బ్యాంకులో డిపాజిట్ చేశాను. నెల నెల వడ్డీ తిన్నారు వాళ్ళు,
ఎన్ని సంవత్సరాలు తిన్నారు?
ఓ కొన్ని ఏళ్ళు తినింటారు. డిగ్రీ కోర్టు డిగ్రీ అయ్యే ముందర నాకే అవసరం ఉండి నేనే డబ్బు వాళ్ళని అడిగి తీసుకున్నా. తీసుకుని వడ్డేసి ఇస్తాను లేని నేనే తీసుకుంటాను. నేను వేరే వాళ్ళకి ఎందుకు అడగాలి, నాకే అవసరం ఉంటే నేనే తీసుకున్నా. తీసుకుని కొద్ది రోజులకే కోర్టులో డిగ్రీ అయింది. ఎట్లా మేము డబ్బులు తీ వాపస్ తీసుకున్నామన్న నెపంతో వాళ్ళకి తిరుగుబడినారు. ఈ నలుగురు డిగ్రీ హోల్డర్స్ వాళ్ళ సంతానంతో నేను ఎప్పుడు వ్యాపారం విడిచిపెట్టి ఆడికి తిరిగి వాళ్ళతో రిజిస్టర్ యాడ్ చేసుకోవాలని నేనే వదిలేసా. అందులో పైగా బుద్ధప్ప చాలా మంచోడు, ఆయన రిక్వెస్ట్ చేశాడు, అయ్యా మా పిల్లలకి ఇది కావాలని. సబ్సిడీగా కావాల్సింటే ఆ స్థలం తీసుకొని మాకు ఇళ్ళకి స్థలం ఇవ్వమన్నారు. సరే నేను నా నాలుగు ఎకరాలు పొలాలు ఇస్తాను, ఎక్కడన్నా తీసుకొని కూడా పొలాలు కూడా చూపించాను వాళ్ళకి.
వాళ్ళకు నచ్చలా, తీసుకోలేదు వాళ్ళు. ఇంకా వాళ్ళే అమ్ముకోవడానికి మొదలు పెట్టారు. నేను నాయన అబ్జెక్షన్ చేయాల, లేకపోతే నాకుండే అగ్రిమెంట్ మీద నేనే కోర్టులో పద్దెనిమిది లక్షలు కట్టి రిజిస్టర్ చేసుకోవచ్చు కదా. కోర్టు చేసి ఇస్తుంది, అవార్డు కోర్టే ఇస్తుంది అది. కానీ నేను చేయలే ఆ పని. సరే మెరిసి కింద నాకు ఇంతే ప్రాప్తి ఉండలేని వదిలేసి, ముందరుండే స్థలము జమ్మి చెట్టు పక్కన ఉన్న స్థలము అది సమాధుల కోసం వదిలిపెట్టిన స్థలం. అది ఎవరు తీసుకోకూడదు, నేను తీసుకోకూడదు, వాళ్ళు తీసుకోకూడదు. మేము అక్కడ కబ్జా చేసి నేనేమన్నా కట్టానా? ఏం మేమేం కట్టలేదు ఆడ, ఎవరు కట్టకూడదు ఆ స్థలంలో. ఇప్పుడు ఆ ముందున్న స్థలం మాకు ఇవ్వండి అని వాళ్ళ రిక్వెస్ట్ సాయి ప్రసాద్ రెడ్డితో అందరితో చెప్పించారు. అది ఆయన కట్టేస్తే ఆయనకు అర్థం కావట్లే, నా వెనక నా స్థలం ఏం కావాలి? అది ఎవరు యూజ్ చేయకూడదు. అది ఆడుండే డబ్బు డబ్బాని కూడా నేను ఎందుకు ఖాళీ చేపించలేదంటే కొంత వచ్చి పోయేవాడికి ఉండని అని చెప్పేసి ఖాళీ చేపించలేదు. అది ఆడే ఉంది. అది పైగా నా స్థలం కూడా కాదు, అది సమాధుల స్థలంలో వాడు వెల్డింగ్ షాప్ పెట్టాడు. లేదంటే అందరూ ఒంటిళ్ళు పోస్తారని నేను కూడా ఇప్పుడు ఏం కట్టుకోకున్నట్లు ఇంతవరకు ఇటుకల వ్యాపారంకి ఇచ్చా. ఎందుకు ఇచ్చాను? వాడేం డబ్బు నాకు బాడు కూడా ఈడు, వాడు కూడా తీసుకోవడం లేదు. కారణం ఏంటంటే వదిలేస్తే పిచ్చి మొక్కలు మలుస్తాయి, వాళ్ళన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతాయి. పై ముందరే వైన్ షాప్ ఉంది, ఆడ వచ్చి కూర్చొని తాగుతారు, ఒంటిళ్ళు పోస్తారు. ఇది ఉండని అని చెప్పేసి నేనే ఇటుకలు దానికి ఫ్రీగా ఇచ్చా.
మీరు మీ తమ్ముళ్ళు, మీ సోదరులు కలిసి వాళ్ళపైన బెదిరింపులకు పాల్పడ్డారని కూడా వస్తుంది.
ఎట్లా చేస్తారు? బెదిరిస్తే దానికి ఏముంది? అన్యాయంగా వస్తే అప్పుడు మళ్ళీ చేయాల్సి రాదా? ఊరికే నా నా మా సైట్లలో వచ్చి దౌర్జన్యం చేస్తే
ఒకవైపు అది వాళ్ళదన్నట్టు డాక్యుమెంట్ ఉందని
ఉంటే చూపిమనండి. ఒక ఎకరా యాభై ఐదు సెంట్లు మాత్రమే కోర్టు ద్వారా వాళ్ళకి అమ్ముకోవడానికి వచ్చింది. దాని మించి ఒక ఇంచు కూడా వాళ్ళకి లేదు. ఆ పక్కన ఉండేది కూడా మా లక్ష్మీ టెంపుల్ ఉంది, దాని పక్కన ఉండేది కూడా అరవై నాలుగు సెంట్లు. అది శ్మశానం కోసం కోర్టు డిక్రీ చేసింది. అది దాన్ని కమర్షియల్గా యూజ్ చేయకూడదు, అయినా వాళ్ళు చేస్తున్నారు. మేము అబ్జెక్షన్ చేయలేదు, ఎందుకంటే అది నాకు సంబంధించింది కాదు, అది వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించింది. నాకెందుకు, నేను అబ్జెక్షన్ చేయలేదు. ఇది అబ్జెక్షన్ అంటే రోడ్డు వెనక ఉన్న నా సైట్ మాది, అది ఆ సైటు శ్మశానం కోసం సమాధుల కోసం కోర్టు వదిలేసింది. అది ఎవరు యూటిలైజ్ చేయకూడదు దాన్ని, అది ఖాళీగానే ఉండాలి.
ఫైనల్ గా మీరు వాళ్ళకి చెప్పే మెసేజ్ ఏంటి? ఏమ- ఏం చెప్తున్నారు మీరు?
నేను చాలా మెర్సీ కింద ఇచ్చాను. వెనకటి స్థలం అంతా మీరంతా ఇప్పుడు అనుభవించింది, అమ్ముకుని తినింది అంతా స్థలం నాదది, నాకు హక్కు ఉంది. అయినా నేను వదిలేసేసాను మెర్సీ కింద.
ఇంకా ఇది కూడా మా తమ్ముడు వేసింది బోరు కూడా స్థలం మాదేది, డాక్యుమెంట్ ఉంది. స్థలం మెజర్మెంట్ చేయమను. మా మెజర్మెంట్ చేసిన స్థలం వదిలేసేసి మిగతాది ఏమైనా ఉంటే తీసుకోమను, ఎవరు వద్దని.
దీనిపైన సబ్ కలెక్టర్ కూడా ఫిర్యాదు చేశారంట.
చేయండి, పిలిస్తే నేను పోయి చె- వివరించి చెప్తా, తప్పేముంది? వాళ్ళు ఎప్పుడో పోలీస్ స్టేషన్లు పోయినారు, అవన్నీ ఎప్పుడో అవన్నీ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఎప్పుడు పిలిచినా దీని వివరణ ఇస్తాం. ఇవన్నీ కాపీలు ఉన్నాయి, మీరు తీసుకోండి. కావాల్సింది ఒక కాపీ తీసుకొని మీరే చూడండి.
మీ పేరు?
నా పేరు ఎగిటి ప్రతాప్.